హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చండి, ములగాకు పప్పులో వేసుకుంటారండి. నేనైతే రసంలో వేస్తాను, పప్పుచారులో వేస్తానండి, సాంబార్లో వేస్తాను. అలాగే ములగాకు కారం పొడి తయారు చేస్తానండి, కారం కొడతాను. అలాగే ఎన్నో రకాలుగా యూజ్ చేస్తానండి. ఈరోజైతే ఈ ములగాకుని ఫ్రై చేస్తానండి. ఈ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తానండి. శుభ్రంగా ఇలాగ ఆకు దూసానండి. ఇది శుభ్రంగా వాటర్లో కడిగేస్తాను. ఇదిగోండి, ఇలాగ ఈ కాళ్ళు వేరేగా తీసేయాలి. అలాగే కళాయి పెట్టానండి, ఒక గ్లాస్ వాటర్ పోస్తానండి. అదిగోండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి. అది మరిగినప్పుడు ఈ ఆకు శుభ్రంగా కడిగి వాటర్లో ఇంకా ఇలాగ వేస్తానండి. ఇప్పుడు అట్లా మూత ఎత్తే కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. అలాగే కాస్తంత ఉప్పు వేస్తాను. అలాగే ఒక స్పూను పసుపు వేస్తాను. ఉడికిపోయింది. ఈ గిన్నెలోకి వేస్తానండి. నీళ్ళన్నీ వాడిపోద్ది. ఇలా నీళ్ళన్నీ వా పిండేయాలండి గట్టిగా. నీళ్ళు పిండేసి పొడి పొడిలాడుతూ ఉంటే ఎప్పుడు చక్కగా ఉంటుందండి. అండి మళ్ళీ కళాయి పెట్టాను. అదిగోండి, కొద్ది నూనె కథంతా ఎక్కువే వేయాలండి. నాలుగు స్పూన్లు వేసానండి. అదిగోండి, నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే పది ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. అలాగే కాస్తంత మినపప్పు, అలాగే రెండు స్పూన్లు శనగపప్పు, అలాగే ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి. అయిపోయిందండి తాలింపు.
ఈ మునగాకు ఫ్రై వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఇలా మునగాకు ఫ్రై చేస్తానండి. వారానికి ఒక రోజు, రెండు రోజులు చేస్తూ ఉంటానండి. ఈ మునగాకు ఇది అయినంతూ ఏ కూరగాయ పనిచేయదండి మునగాకు ముందు.